హాయ్ అండి, ఈ వీడియోలో 5 రకాల దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అలాగే నా స్టైల్లో పల్లి చట్నీ, ఇంకా రాయలసీమ స్పెషల్ ఎర్ర కారం కూడా చూపిస్తాను. ముందుగా పల్లీలని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ వేయకుండా. స్లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటే పల్లి చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పప్పులతో ఎక్కువ చట్నీ చేసుకోవాలంటే ఇలాగ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇవి కారం ఎక్కువ ఉన్నాయండి పచ్చిమిరపకాయలు, అందుకనే నేను 4 వేసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గినట్టు పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు కొంచెం ఫాస్ట్గా వేగడానికి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పిండిలో ఉప్పు వేస్తాం కాబట్టి చట్నీలో కొంచెం చూసి వేసుకోండి. ఇలాగా మూత పెట్టుకొని మగ్గించుకున్నారంటే తొందరగా మగ్గిపోతాయి. టమాటాలు మెత్తబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా వేపుకున్న టమాటా ఉల్లిపాయల్ని పక్కకు పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ ఎర్రకారం చేసుకుందామండి. అవి చల్లారేలోపు ఒక 4-5 ఎండుమిరపకాయల్ని వేడి నీటిలో నానబెట్టి పెట్టుకోవాలి. ఆ మిరపకాయలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ను, ఒక 4 వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్టు, మిరపకాయలు నానబెట్టుకున్న వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. మీకు కారం అనేది ఎక్కువ రెడ్గా కావాలనుకుంటే కారం లేని ఒక 4-5 మిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు కారం అనేది రెడ్గా వస్తుంది. నెక్స్ట్ ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా పల్లీ చట్నీ మిక్సీ వేసేసుకుందాము. ముందుగా పల్లీలని మిక్సీ పట్టేసుకొని తర్వాత టమాటా ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం తాలింపు అయితే వేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్రని ఇలా క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, కొంచెం పసుపు, ఇంగువ కొంచెం వేసుకోండి. నా దగ్గర లేదు అందుకని వేయలేదు. ఇలాగా తాలింపు వేసేసుకొని పల్లీ చట్నీ మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఇలాగ కొద్దిగా వాటర్ వేసి కులికి చేసుకుంటే మొత్తం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. అంతేనండి, కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే పల్లీ చట్నీ ఎర్ర కారం అయితే రెడీ అండి. ఉత్తి పల్లి చట్నీ ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా టమాటా ఆనియన్స్తో చేసుకుంటే ఇంకొక టేస్ట్ ఉంటుంది. రెండు కూడా బాగుంటాయండి. కారం అనేది టమాటాలతో కూడా చేసుకుంటారు. నేను ఈ వీడియోలో ఉత్తి ఉల్లిపాయ కారం మాత్రమే చూపించాను. నెక్స్ట్ దోశ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీ ఇలాగ ఉండేలాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం షుగర్ యాడ్ చేయడం వల్ల హోటల్లోలా వస్తాయండి దోశలు, టేస్ట్ అండ్ క్రిస్పీనెస్ కూడా అలాగే ఉంటుంది షుగర్ యాడ్ చేయడం వల్ల.
దోశల కోసమనే వేసుకునే రుబ్బు అయితే ఇంకా బాగా వస్తాయండి దోశలు. ఐరన్ ప్యాన్ పైన వేస్తే చాలా బాగా వస్తాయి. నేనైతే దోశలు ప్లస్ ఇడ్లీ కోసం వేసుకున్న రుబ్బిది. ఫస్ట్ అయితే ప్లెయిన్ దోశ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ దోశ వేస్తున్నాను. ప్లెయిన్ దోశ అందరికీ తెలిసిందే కదా. ఉల్లిపాయ దోశ ఇలాగా లావుగా కాకుండా ఉల్లిపాయలు ఇలాగ సన్నగా తరుక్కొని ఆ దోశ మొత్తం వేసేసుకొని గంటెతో బాగా ప్రెస్ చేసుకోవాలండి ఉల్లిపాయల లోపలికి. అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగా కాల్ చేసుకొని తిప్పేసుకుంటే అంతే, ఉల్లిపాయ దోశ రెడీ. నెక్స్ట్ వచ్చేసి karam dosa. కారం దోశకి దోశ పైన మొత్తం కారం స్ప్రెడ్ చేసేసుకొని చుట్టూ ఆయిల్ వేసేసుకొని ఒకవైపే ఎర్రగా కాల్ చేసుకొని తిప్పేసేసుకుంటే అంతేనండి, karam dosa రెడీ. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ కారం అలాగే చట్నీ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. కారము ప్లస్ చట్నీ రెండు కలిపి దోశ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కామెంట్ చేసేయండి. ఇలాగా ఉల్లిపాయ కారం కొంచెం కొంచెం చట్నీ వేసేసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని చుట్టూ ఆయిల్ వేసుకొని స్లో ఫ్లేమ్లో ఎర్రగా కాల్చేసి తీసేసుకుంటే అంతేనండి, చట్నీ అండ్ karam dosa రెడీ. తర్వాత కొంచెం ప్యాన్ హీట్ అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలండి, అప్పుడే దోశలు అనేవి బాగా వస్తాయి. ఇలాగ మధ్య మధ్యలో నీళ్ళు చల్లేసుకుంటే ఎక్కువ హీట్ అయిపోయి ఉంటే ప్యాను కొంచెం కూల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎగ్ దోశ. ఎగ్ కొట్టేసుకొని మనం వేసుకున్న ఉల్లిపాయ కారం వేసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసేసుకొని చుట్టూ రెండు వైపులా కాల్ చేసుకుంటే రెడీ, ఎగ్ దోశ రెడీ. ఇన్ని దోశలు వేసేసాక ప్యాన్ పాడవుతుందనే డౌట్ ఉండొచ్చు, అందుకే నేనైతే అన్ని దోశలు వేసిన తర్వాత మళ్ళీ ఒక ప్లెయిన్ దోశ వేసి చూపిస్తున్నాను. చూడండి, బాగా వచ్చేసాయి కదా. ఇవండి సింపుల్గా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. బాయ్ అండి, thanks for watching.